Rajanala Kaleswararao Telugu cine ప్రేక్షకులకి పరిచయం అక్కర్లేని పేరు. తన అద్భుతమైన నటనతో ప్రతినాయకుడి పాత్రకు కొత్త నిర్వచనం ఇచ్చిన ఈ మహనీయుడు తెలుగు సినీ చరిత్రలో ఒక అజరామర స్థానాన్ని సంపాదించుకున్నారు. జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాల్లో ఆయన నటించిన తీరు అద్భుతమనే చెప్పాలి. ఆ రోజుల్లో రాజనాలను చూసి బయట కూడా భయపడేవారు అంటే ఆయన ఎంతటి ప్రభావం చూపించి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. ఆహార్యం, అభినయంతో పాటు కత్తి యుద్ధంలోనూ తిరుగులేని వీరుడుగా పేరు తెచ్చుకున్న రాజనాల గురించి కొన్ని విషయాలను ఈరోజు Old Is Gold లో తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాకు చెందిన రాజనాల నాటకాల ద్వారా తన నటనా ప్రతిభను ప్రదర్శించారు. తరువాత సినిమాల్లో అడుగుపెట్టి తనదైన శైలిలో ప్రేక్షకులను అలరించారు. రాజనాల ప్రధానంగా ప్రతినాయకుడి పాత్రల్లో నటించినప్పటికీ తన అద్భుతమైన నటనతో ప్రతి పాత్రకు ప్రాణం పోశారు. కంసుడు, జరాసంధుడు వంటి పౌరాణిక పాత్రల నుండి సాధారణ మనిషి పాత్రల వరకు అన్ని రకాల పాత్రలను అయితే అద్భుతంగా పోషించారు. ఎన్టీ రామారావుతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించి ఆయనకు పటిష్టమైన ప్రత్యర్థిగా నిలిచారు. వారిద్దరి మధ్య స్క్రీన్పై కనిపించే పోరు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కరే లేదు. రాజనాల ఒకే రకమైన పాత్రలకు పరిమితం కాకుండా వైవిధ్యమైన పాత్రలను ఎంచుకున్నారు. ప్రతి పాత్రలోనూ కొత్త అంశాలను ప్రదర్శించడం ఆయన ప్రత్యేకత. రాజనాల నటన చూస్తే ప్రేక్షకులు ఆ పాత్రలో లీనమైపోయేవారు. ఆయన ముఖ కవలికలు, శరీర భాష, మాటలతో ప్రతి పాత్రకు ప్రాణం పోసేవారంటే నమ్మండి. అంతేకాదు, ప్రతి నాయకుడిగా మాత్రమే కాకుండా హాస్య నటుడిగా కూడా రాణించారు. తన నటనతో ప్రేక్షకులను నవ్వించడంలో ఆయనకు ఉన్న ప్రతిభ అద్భుతమైంది. కళాకారుడు భూమిపై లేకున్నా ఆయన చిత్రాలు అజరామరమే. అటువంటి చిత్రాల్లో నటించాలని ప్రతి కళాకారుడు కోరుకుంటాడు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఆయన నటించిన ఆనాటి సినిమాలను ఇప్పటికీ ప్రేక్షకులు ఆదరిస్తూ ఉన్నారు. రాజనాల అంటే కత్తివీరుడు, ప్రతి నాయకుడికి ప్రతీక అని ఆయన అభిమానులు చెబుతున్నారు. మాయాబజార్లో రాజనాల పోషించిన శకుని పాత్రను చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు అంటే అర్థం చేసుకోవచ్చు. గుండమ్మ కథలో రాజనాల పాత్ర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. హాస్యం ఎలా ఉంటుందో ఆయన తన పాత్ర ద్వారా చేసి చూపించారు. బందిపోటు సినిమాలో గమ్మత్తైన పాత్రకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. రాజనాల నట విశ్వరూపం చూడాలి అంటే జ్వాలాదీప రహస్యం చూడాల్సిందే. అందులో ఆయన పాత్ర భయంకరంగా ఉంటుంది.
ఈ పాత్రను చూసిన ప్రేక్షకులు బయట ఆయన కనిపిస్తే కూడా భయపడిపోయేవారట. ఇక దేవదాసులో ఆయన చేసిన పాత్ర చాలా విలక్షణంగా ఉంటుంది. ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టిస్తుంది. రాజనాల గురించి చెప్పుకోవాలి అంటే ఎన్టీఆర్ రాజనాల మధ్యనున్న స్నేహం గురించి తప్పకుండా ప్రస్తావించాల్సి ఉంటుంది. తెరపై ఎలాగైతే పోటీ పడి నటిస్తారో తెర వెనుక కూడా ఇద్దరి మధ్య బంధం అంత బలంగా ఉంటుందని అంటారు. ఎన్టీ రామారావు హీరోగా, రాజనాల ప్రతినాయకుడిగా ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. వీరిద్దరి మధ్య స్క్రీన్పై జరిగే పోరు ప్రేక్షకులను ఉర్రూతలూగించేది. స్క్రీన్పై వీరిద్దరి మధ్య ఉన్న పోటీ ఉన్నప్పటికీ వెనుక వైపు వీరిద్దరి మధ్య చక్కటి స్నేహం ఉండేది. వారు సెట్లో కలిసి సరదాగా గడిపేవారు. ఇద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో స్క్రీన్ పంచుకోవడం వలన స్నేహం ఇంకా బలంగా మారిందని అంటారు. ఇద్దరు అసమాన ప్రతిభావంతులే కావడం కూడా స్నేహం బలంగా మారడానికి కారణమైంది. ఎన్టీఆర్తో పాటు రాజనాల కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీని అభివృద్ధి చేసేందుకు కృషి చేశారు. తెరపై విలన్ పాత్రలు పోషించిన రాజనాల కేవలం నటుడు మాత్రమే కాదు, లక్నో విశ్వవిద్యాలయం నుండి తత్వశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇంగ్లీష్ సాహిత్యంపై ఆయనకు మంచి పట్టు ఉండేది. సినిమాల్లోకి రాకముందే ఆయన నాటకాల ద్వారా ప్రతిభను చాటుకున్నారు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటించి మెప్పించారు Rajanala.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.